సహజంగా మనం ఎప్పుడు మన కోసమే ఏడుస్తుంటాం కదా, ఏ ప్రార్థన చేసినా మన కోసమే చేస్తుంటాం. కాబట్టి ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మీకు ప్రార్థన ద్వారములు తెరుస్తున్నాడు. మీరు బీదల విషయంలో కూడా ఆలోచించండి. బైబిల్ చెప్తుంది ఆయన బీదల మొర ఆలకిస్తాడంట. బీదల ప్రార్థన ఆయన వింటాడు. ఆయన వారి ప్రార్థనను తృణీకరించాడు. ఇప్పుడు ఎవరైనా మీ సంఘంలో బీద వాళ్ళు ఉన్నారనుకోండి, మీరు తల నలుగురు ఐదుగురు కలిసి ఆ బీదవాడికి సహాయం చేయొచ్చు. అప్పుడు ఆ బీదవాడు ఏం చేస్తాడు? మీకోసం ప్రార్థన చేస్తాడు. అప్పుడు ఆ ప్రార్థన దేవుడు మీ పక్షాన వింటాడు. ఎన్ని మార్గాలు తెరిచిపెట్టాడు చూడండి దేవుడు. సాతాను ఒకవైపు మనల్ని పడేస్తున్నాడని, దేవునికి దూరం చేస్తున్నాడని, సాతాను ఒకవైపు మనల్ని దేవుని చిత్తానికి దూరం చేస్తూ మనం ప్రార్థనే దేవుడు వినకుండా చేస్తున్నప్పుడు దేవుడు కూడా మన ప్రార్థన వినడానికి మన చుట్టూ ఎన్నో మార్గాలు పెట్టాడు. మొదటి మార్గం ఏమిటి? నీతిమంతుల వలన ప్రార్థన. రెండో మార్గం దీనుల వలన ప్రార్థన. మూడో మార్గం బీదల వలన ప్రార్థన. ఈ విధంగా నీ దారులు మూయబడ్డప్పుడు మరొక దారి గుండా నీ ప్రార్థన వెళ్ళేటట్లు దేవుడు నీకు మార్గం తెరిచిపెట్టాడు.